ఈ సంక్రాంతికి రానున్న మన శంకరవరప్రసాద్ గారు ప్రస్తుతం పాటలతో అదరగొడుతున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన మీసాల పిల్ల, శశిరేఖ రెండు పాటలు చార్ట్ బస్టర్స్గా నిలిచాయి. ఇప్పుడిక మూడో పాట వంతొచ్చింది. Megastar Chiranjeevi, lady super star Nayanthara జంటగా విక్టరీ వెంకటేష్ ఒక ప్రత్యేక పాత్రలో హిట్ మిషన్ అనిల్ రావిపూడి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తోన్న సంగతి తెలిసిందే. ఆల్రెడీ ఆడియన్స్లో మెగా విక్టరీ కాంబినేషన్పై భారీ క్రేజ్ నెలకొని ఉన్న నేపథ్యంలో న్యూ ఇయర్ గిఫ్ట్గా చిరు వెంకీ కలిసి చిందేసిన పాటను రిలీజ్ చేశారు. Are you ready అంటూ స్టార్ట్ అయ్యే ఈ పాటలో ఏంటి బాసు సంగతి అని వెంకీ అడిగితే అద్రిపోతి సంక్రాంతి అని చిరు చెప్పడం, ఏంటి వెంకీ సంగతి అని చిరు అంటే ఎరగదందాం సంక్రాంతి అని వెంకీ అనడం అభిమానులని ఉర్రూతలూగించేలా ఉంది. ఇద్దరు సీనియర్ స్టార్ చలాకీగా చిందేస్తూ హుషారైన పాటతో ఒకరోజు ముందుగానే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి శ్రీకారం చుట్టారు. రాబోయే సంక్రాంతి బాక్సాఫీస్ వద్ద సందడి ఎలా ఉంటుందో శాంపుల్ చూపించారు. మొత్తానికి విడుదలైన గంటలో మిలియన్ వ్యూస్ దాటేసిన ఈ క్రేజీ సాంగ్ ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. ఇన్స్టాలో ఫాస్ట్గా వైరల్ అవుతుంది. ఎక్స్లో స్పీడ్గా స్ప్రెడ్ అవుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే అక్కడ ఇక్కడ తేడా లేకుండా అన్ని చోట్ల దుమ్ము రేపిస్తోంది చిరు వెంకీ సాంగ్.